హాయ్ గాయ్స్, ఈరోజు మనం ఏకాదశి అంటే ఏంటో తెలుసుకుందామా? ఇప్పుడే రండి విందాం. మనకి ముక్కోటి ఏకాదశికి 3 పేర్లు ఉన్నాయట. ఒకటి వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అండ్ ఉత్తాన ఏకాదశి. ఈ 3 పేర్లు ఉన్నాయట. పరమాత్మ ఆషాఢ మాసంలో పడుకుని ఈ ఏకాదశి రోజున లేస్తారంట. మనకు కార్తీక మాసంలో పక్కకి తిరుగుతారు, మార్గశిరంలో మెలుకుంటారు. ఈ పుష్యమాసంలో లేస్తారు అంటే క్షమించి లేస్తారన్నమాట. లేచిన వెంటనే పరమాత్మని చూడడానికి భక్తి పరపత్తులతో 3 కోట్ల దేవతలు వైకుంఠానికి విచ్చేస్తారంట. ఆ సమయంలో ఉత్తర మార్గాన మాత్రమే తీసి ఉంటుంది. అక్కడ నుండి దర్శనం చేస్తారంట దేవతలందరూ. ఉత్తరం అంటే జ్ఞానం, దక్షిణం అంటే అజ్ఞానం. జ్ఞాన మార్గాన పరమాత్ముని చూడాలని చెప్పేటటువంటి ఒకే ఒక్క పూర్వ వైకుంఠ ఏకాదశి. మీకు కాన్సెప్ట్ నచ్చినట్టయితే please share, like and subscribe. Thank you so much.